ఇవాళ JanaSena అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి వివిధ అంశాలపైన చర్చించడం జరిగింది. అందులో ప్రధానంగా ఇవాళ ప్రత్యేక హోదా అమలు చేయాలి, అదేవిధంగా విభజన హామీలు నెరవేర్చాలని, కేంద్ర బడ్జెట్లో జరిగిన అన్యాయాలను సరిదిద్దాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మీడియా మిత్రులు అనేక చోట్ల ఇవాళ చర్చా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నారు. మహా టీవీ వారు విజయనగరంలో చర్చా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే అక్కడ దౌర్జన్యం చేయడమే కాకుండా అక్కడ ఉన్న ఎడిటర్ మూర్తి గారు ఉండే ఆ గెస్ట్ హౌస్ పైన రాళ్ళు వేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్న విజయవాడలో కూడా TV9 చర్చా వేదికలో హీరో శివాజీ ఆయన పైన కూడా దాడి చేయడానికి బీజేపీ వారు ప్రయత్నం చేశారు. దాన్ని కూడా మేము సంపూర్ణంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఇలాంటి వాటికి తావులేదు. వారి పద్ధతులు మార్చుకోవాలి. వారు కూడా వారి అభిప్రాయాలు స్వేచ్ఛగా ప్రకటించవచ్చు తప్ప ఈ రకంగా మేము దౌర్జన్యం ద్వారా ఏదో ప్రజాభిప్రాయాన్ని మార్చగలం అనుకుంటే అది సరైన వైఖరి కాదు. ప్రభుత్వం కూడా ఈ అంశం విషయంలో ఎవరైతే దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉన్నారో వారిపైన కఠినంగా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఇవాళ 23,000 మంది విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. గతంలో కూడా వామపక్ష పార్టీలు, JanaSena Party అందరూ కూడా వారి సమస్యలపైన ప్రభుత్వ దృష్టికి తెచ్చాము. అయినా సరే ప్రభుత్వం పరిష్కారం చేయనందువల్ల వారు సమ్మెలో ఉన్నారు. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు స్వయంగా కల్పించుకొని వారికి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా అగ్రిగోల్డ్ బాధితులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇవాళ నిరాహార చేపట్టారు. ఆ కార్యక్రమం కూడా చాలా ఏళ్లుగా దాదాపు 3-4 సంవత్సరాలుగా అది పెండింగ్లో ఉంది. ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలి. ఆ ఆస్తులు అమ్మైనా సరే వారందరినీ కూడా ఆదుకోవడానికి ముందుకు రావాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. చివరిగా రేపు మార్చి 1వ తేదీ నాడు గుంటూరు నగరంలో మొత్తం రాష్ట్ర స్థాయి సదస్సు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అన్ని పార్టీలు, బీజేపీ, తెలుగుదేశం అధికార పార్టీలు మినహా అన్ని పార్టీలు కూడా ఆహ్వానించాం. దానికి JanaSena అధినేతగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రాష్ట్ర సదస్సులో పాల్గొనడం ద్వారా రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఉద్యమానికి మరింత మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరాం. ఈ అంశం పైన పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందిస్తారు.
జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ కొనసాగింపుగా ఈరోజు రామకృష్ణ గారిని కలవడం జరిగింది. దానికి సంబంధించిన సబ్ కమిటీలు, ఆ రిపోర్ట్స్ ఇవన్నీ అది కూడా మాట్లాడుకున్నాం. ఇందాక మేము మాట్లాడుకున్నప్పుడు ఇప్పుడు మా దృష్టికి వచ్చింది, ఇట్లా ఇందాక మహా టీవీ అక్కడ దీని ప్రత్యేక హోదా మీద డిబేట్స్ అన్ని జరుగుతున్నప్పుడు వాళ్ళ మీద దాడి చేశారు నిన్న రాత్రి అని చెప్పారు. అండ్ అలాగే నిన్న మొన్న ఇంకొక టీవీలో జరుగుతున్నప్పుడు ఇంకొకరి మీద కూడా దాడి జరిగిందని చెప్పారు. నా విన్నపం ఏంటంటే, నా మీద కూడా రకరకాలుగా మాట్లాడుతున్నా కానీ నేను భరిస్తాను. వ్యక్తిగానే నేను ఇంత భరించినప్పుడు ఒక పార్లమెంట్లో పాస్ చేసిన బిల్లు మీద ప్రజలకి సమాచారం తెలుసుకునే హక్కు ఉంది. దాని మీద వాళ్ళ నిరసనను కానీ వాళ్ళ అభిప్రాయాలను కానీ తెలియజేసే హక్కు అది ప్రజాస్వామ్యంలో కల్పించబడింది. ఇది నియంతృత్వం కాదు. అందుకని దయచేసి ఎవరి అభిప్రాయాలను వాళ్ళని వెలుబుచ్చేలాగా కొన్ని ఒకసారి ఇబ్బంది కలిగినా కానీ అది మనం వినటం, అది మన ప్రజాస్వామ్యం తాలూకు లక్షణం. అది దాన్ని దయచేసి అలాగా దాడులు చేస్తే మనం బలహీనపడతాం కానీ బలపడం. అందుకని దయచేసి ఇలాంటి ముందు ముందు జరగకుండా కూడా ప్రజలు సంపూర్ణంగా స్వచ్ఛందంగా వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకునే వాతావరణాన్ని కల్పించేలా రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి రక్షణ కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు ఈ కాంట్రాక్ట్ విద్యుత్ కార్మికుల సమస్య కూడా నేను ఆ రోజు అందరు చూశారు. ఆ రోజున వాళ్ళకి నేను మద్దతు తెలపడం జరిగింది. వాళ్ళందరూ రకరకాల పరిస్థితుల్లో చాలా యాక్సిడెంట్లు గురయ్యి మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాం. మాకు అంటే వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో చేసింది, అలాగే మాకు అదే రూల్స్ మాకు అప్లై చేయమని అడుగుతున్నా ఉన్నారు. ఆల్రెడీ సర్ప్లస్ పవర్ ఉంది. వీటన్నిటినీ అలా సర్ప్లస్ పవర్ ఉన్న మన రాష్ట్రంలో దానికి సంబంధించిన కాంట్రాక్ట్ విద్యుత్ కార్మికులు కూడా అండగా నిలబడాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ముఖ్యమంత్రి గారిని కూడా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే అగ్రిగోల్డ్ కార్మికులు కూడా కన్సిస్టెంట్ ఇంకా న్యాయం జరగలేదు, బాధల్లో ఉన్నారు. మీరు వారి అండగా కూడా నిలబడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే రేపొద్దున మార్చి 1వ తారీఖు జరిగే ఈ ఆల్ Party మనకి ప్రత్యేక హోదాకు సంబంధించి అందరికీ నన్ను ఆహ్వానించారు, రమ్మని చెప్పి నన్ను కూడా. కాదు నాకు ఒక 2 రోజులు చెప్తానని, ఎందుకంటే ఆల్రెడీ నాకు ముందుగా ఈ ప్రోగ్రామ్ తెలియలేదు కాబట్టి నేను వేరే కొంచెం పెద్ద స్థాయి మీటింగ్స్ ఏవో ఉన్నాయి, వాళ్ళందరినీ ఒకసారి ఒప్పించి నేను దానికి వచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. అది ఒక 1-2 రోజులు తెలియజేస్తాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.